జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ఇరవై రెండు ద్రోణ పర్వం ప్రారంభం. అడుగుతున్నాడు మహారాజు సంజయుడిని, సంజయ, ఈరోజు మరి పదకొండవ రోజు యుద్ధము ఎలా జరుగుతున్నది? సైన్యాధ్యక్షుడిగా ఎవరిని నియమించుకున్నాడు నా కుమారుడు? మరి కర్ణుడు యుద్ధానికి వచ్చి యుద్ధంలో పాల్గొన్నాడా? నాకు ఆ వివరాలన్నీ కూడా వివరంగా చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, నీ కుమారుడు పదవ రోజు రాత్రియే సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరు నియమించుకోవాలని ఆలోచనలో పడ్డాడు. నీకైతే మహారాజా, నీవు చేయవలసిన ధర్మాలు ఏవీ నీకు జ్ఞాపకం రాలేదు. కానీ కర్ణుడు తను యుద్ధానికి వస్తాను అన్న ధర్మం మాత్రం జ్ఞాపకం ఉన్నది. మిమ్మల్ని మెచ్చుకోవాలి మహారాజా అన్నాడు కొంచెం వ్యంగ్యంగా అతని శిష్యుడు. మహారాజా, కర్ణుడు వచ్చాడు, యుద్ధం చేస్తానని తన యొక్క సంసిద్ధత తెలియజేశాడు నీ జ్యేష్ఠ కుమారునికి. నీ జ్యేష్ఠ కుమారుడు కర్ణుడితో ఆలోచన చేసి ద్రోణాచార్యుల వారిని సర్వ సైన్యాధ్యక్షులుగా నియమించుకున్నాడు నీ కుమారుడు. కర్ణుడు యుద్ధానికి సంసిద్ధత చెప్పడంతో నీ జ్యేష్ఠ కుమారుడు చాలా సంతోషించాడు. సర్వ సైన్యాధ్యక్షుడిగా భీముడు నియామకం పొందాడు. కర్ణుడికి తెలుసు. కర్ణుడు నిన్న రాత్రియే వెళ్ళి భీష్ముల వారిని కలిసి యుద్ధానికి అనుమతించమని, దీవించమని కోరాడు. ముక్కంటితో పోరు సలిపిన అర్జునుడు, యుద్ధంలో ముక్కంటిని మెప్పించిన అర్జునుడు, ఇంద్రుని అగ్నిదేవునితో వరాలు పొందినటువంటి అర్జునుడు, నివాత కవచులు, కాలకేయులు లాంటి దేవతలు సైతము జయింపలేని మహావీరులను అంతమొందించిన వాడు అర్జునుడు. అంతటి మేటి విలుకాడు, మేటి వీరుడు, మహావీరుడు, లోకోత్తర వీరుడు అర్జునుడితో యుద్ధము చేయుట సామాన్యము కాదు అని తెలిసి కూడా కర్ణుడు యుద్ధానికి సంసిద్ధత తెలియజేసి యుద్ధానికి ముందుకు వెళ్ళడానికి ముందుకు సిద్ధంగా ఉన్నాడు. మహారాజా సంజయ, సర్వ సైన్యాధ్యక్ష పదవికి మనలో భీష్ముని తరువాత ద్రోణుడే సరి అయినవాడు గనుక సరైన వాడినే నియమించుకున్నాడు దుర్యోధనుడు. కానీ కర్ణుడు ఎందుకు అలా యుద్ధానికి వెళ్ళే ముందే అర్జునుడిని పొగుడుతున్నాడు? శత్రువుని అలా పొగుడుట సరైన పద్ధతి కాదు కదా, ఎందుకు అలా చేస్తున్నాడు? సరే, యుద్ధముకి వెళ్తున్నాడా? యుద్ధం ఎలా జరుగుతుంది అది చెప్పు నాకు. మహారాజా, ఇందులో ఏమున్నది? కర్ణుడు అధర్మాలు చేశాడే కానీ తెలివిలేనివాడు కాదు కదా. భీష్ముల వారు మహాతపస్శాలి, మహాజ్ఞాని, పండితుడు, మహావీరుడు అని కర్ణుడికి తెలుసు కదా. అందుకే అతని ముందు వాస్తవాలను మాట్లాడాడు కర్ణుడు. వాస్తవాలే కదా, అర్జునుడు ఎంత గొప్ప వీరుడో చెప్పాడు కర్ణుడు. అందులో వాస్తవం లేనిది ఏమీ లేదు కదా మహారాజా. కాబట్టి ఇతను కూడా ఒక వీరుడు. ఒక వీరుడు ఇంకొక వీరుడు యొక్క గొప్పతనాన్ని చెప్పడం కూడా గొప్పతనమే కదా. ఎందుకంటే భీష్ముల వారికి అర్జునుడి గురించి తెలిసినంతగా ఎవరికి తెలియదు. అర్జునుడి గురించి బాగా తెలుసు. అందుకని అతని ముందు అర్జునుడు తక్కువ చేసి మాట్లాడడం సరి అయింది కాదు అని అనుకున్నాడు కర్ణుడు. అందుకే అలా వాస్తవాలను ఒప్పుకున్నాడు. అతను అధర్మాలు చేశాడని కూడా ఒప్పుకున్నాడు కదా. కానీ నీ కుమారుడితో ఉన్న స్నేహము వలన అధర్మాలు చేసి అయినా సరే నీ కుమారుడు పక్కనే యుద్ధం చేస్తానని ఒప్పుకున్నాడు మహారాజా. కర్ణుడు కూడా దాదాపుగా అర్జునుడికి సమానమైన వీరుడే. అతనికి కొన్ని శాపాలు ఉన్నాయి. ఇక్కడ అర్జునుడికి కొన్ని ఉత్తమ లక్షణాలతో పాటుగా దేవతల అనుగ్రహము, ఉత్తమ అస్త్రాలు కూడా అతను పొంది ఉన్నాడు. ఒక వీరుడు ఇంకొక వీరుడు యొక్క గొప్పతనాన్ని పొగడడం కూడా ఉత్తమ ధర్మమే కదా. అందుకనే కర్ణుడు అర్జునుడిని పొగిడాడు. అంతేగాని యుద్ధములో అతను పక్షపాతం చూపిస్తానని కాదు. అతడు యుద్ధము పక్షపాతంతో చేయడు అని నా నమ్మిక. మహారాజా, యుద్ధము చాలా ఘోరంగా జరిగింది. పదకొండవ నాడు, పన్నెండవ నాడు, పదమూడు, పద్నాలుగు, పదిహేనవ రోజు కూడా ఘోరంగా జరిగింది యుద్ధం. ఈ యుద్ధములో ద్రోణాచార్యులు వారు చాలా గట్టిగా యుద్ధం చేశారు. కొన్ని కుతంత్రాలు కూడా పన్నారు. కానీ చివరికి అతడు అస్త్రసన్యాసం చేయటం వల్ల అతని మిత్రుడు కుమారుడు ధృష్టద్యుమ్నుని చేతిలో అతడు అన్యాయంగా అధర్మంగా బలైపోయినాడు అని చెప్పేసరికి బాధపడ్డాడు భీష్ముల వారు యొక్క కుమారుడు ధృతరాష్ట్రుడు. అయితే సంజయ, అంత అన్యాయం జరిగిందా? ఎలా జరిగింది? నాకు ఆ యుద్ధం ఆ నాలుగైదు రోజులు కూడా పూర్తిగా వివరంగా చెప్పు. ఆఖరికి ద్రోణాచార్యుల వారు కూడా హతులైపోయినారా? చెప్పు చెప్పు అని ఆతృతతో అడిగాడు మహారాజు తన మిత్రుడు శిష్యుడైనటువంటి సంజయుడిని. అవును మహారాజా, పదకొండవ రోజు పన్నెండవ రోజు ఘోరంగా జరిగింది. పదమూడవ రోజు నీ మనుమడు ఘోరంగా యుద్ధం చేశాడు. అతడే అభిమన్యుడు. అతన్ని కూడా సంహరించేశారు అధర్మంగా. తరువాత రోజు నీ అల్లుడు సైంధవుని కూడా సంహరించాడు అర్జునుడు. తదుపరి ద్రోణాచార్యుల వారిని అధర్మంగా అన్యాయంగా అతను అస్త్ర సన్యాసం చేసిన తరువాత ధృష్టద్యుమ్నుడు వెళ్ళి అతని తల నరికి పడివేశాడు. ఇలా జరిగింది అని చెప్పుకొచ్చాడు బ్రీఫ్గా సంజయుడు. అయ్యో సంజయ, ద్రోణాచార్యులు వారు మరణించుట నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అర్జునుడి చేత కూడా ద్రోణాచార్యుడు సంహరింపబడడు అని నా విశ్వాసము. మరి ధృష్టద్యుమ్నుడు ఎలా అతనిని సంహరించాడు? ఎంత ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది, ఎలా జరిగింది? ఆ యుద్ధంలో ఈ నాలుగైదు రోజుల్లో ఏ ఏ అధర్మాలు జరిగాయి, ఎవరు ఎవరు ఎలా యుద్ధం చేశారు నాకు చెప్పు అని గట్టిగా అడిగాడు మహారాజు. అలా మహారాజు అడిగేసరికి సంజయుడు ఈ నాలుగు ఐదు రోజులు జరిగిన యుద్ధం ఎలా జరిగిందో అంతా వివరంగా చెబుతున్నాడు. జై శ్రీమన్నారాయణ.